Audio Jungle.
వాళ్ళు ఇప్పుడు ముందుగా మన మాజీ శాసనసభ్యులన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తారు. అందరు గట్టిగా చప్పట్లతో వారికి సన్మానానికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని కూడా నవీన్ కుమార్ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా, కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మన ప్రవీణ్ కుమార్ సార్ గారు నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తా ఉన్నారు. నవీన్ కుమార్ గారు మనకు ఎమ్మెల్సీగా రాబోయే ఆరు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలుగా పాలు పంచుకొని మనకు చేదోడు వాదోడుగా ఉండేందుకు మనకు చేదోడు వాదోడుగా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నాగం శశిధర్ రెడ్డి గారు కూడా నవీన్ కుమార్ గారికి సన్మానం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ గారు కూడా మన శాసనసభ్యులు గారికి, మాజీ శాసనసభ్యులు శాలువాతో సన్మానం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మండలాల వారీగా దయచేసి మొదలు నాగర్ కర్నూలు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, నాగర్ కర్నూలు మున్సిపల్ చైర్మన్, వైస్
నన్ను పిలిపించిన మా అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు, తెలంగాణ తొలి నాగర్ కర్నూలు శాసనసభ్యులు గారికి, అలాగే అన్నీ వదిలిపెట్టుకొని ప్రజలకు న్యాయం జరగాలంటే ప్రతిపక్షంలో ఉండాలంటే అని చెప్పి ఎన్నుకొని మంచి మంచి ఆఫర్లు వచ్చినా వదులుకొని మన గురించి వచ్చిన ప్రవీణ్ సార్ గారికి, అలాగే నాగం శశిధర్ రెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్, మీ దగ్గరనే కష్టపడి పైనకి వచ్చిన జనార్దన్ అన్న లాంటి వాళ్ళు సమాజానికి సేవ చేసేటోళ్ళు ఉన్నారంట అని చెప్పి మర్చిపోవద్దు మీరు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సొంతంగా నేనేం చేస్తున్నా అంట అని చెప్పి అన్న ప్రత్యేకంగా కొన్ని నిధులు కేటాయించి నాగర్ కర్నూలు అభివృద్ధికి, అంటే ఆ రోడ్లు చూడండి, చెరువులు చూడండి, రోడ్ల వ్యవస్థ డబల్ లైన్ చూడండి, కరెంటు వ్యవస్థ చూడండి, డ్రైనేజ్ వ్యవస్థ చూడండి, ఇంత చక్కగా తీర్చిదిద్దినా కానీ కొంతమంది స్వార్థ ప్రయోజనాలతోటే ఓడిపోయారు. దాని గురించి మనం ఆత్మవిమర్శన చేసుకొని ఇంకా ముందు ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, అలాగే మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి. ఎంతమంది ఉన్నాం అనేది కాదు, మనం ఎంత మంచిగా పనిచేసామనే దానిపైనే మన గెలుపు ఉంటుంది. అంటే గెలుపు మీరందరూ కష్టపడతారంటే నేను చెప్తలేను, కష్టపడే దాంట్లో నిజాయితీ అనేది తక్కువ ఉంటుందంటే అని మాత్రం నేను చెప్పగలుగుతా. నేను కాంగ్రెస్లో ఉన్నా కానీ నేను ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య గారి గురించి మళ్ళా కేటీఆర్ గారి ఆదేశాలతో నేను జాయిన్ అయితే మా సింగిల్ విలేజ్లో ఎనిమిది వందల యాభై లీడ్ వచ్చింది. అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, నేను కాంగ్రెస్లో ఉండి ఎక్స్ఎమ్మెల్యే ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యే అంజయ్య గారికి ఎనిమిది వందల యాభై లీడ్ ఇచ్చిన అంటే నేను ఏ రోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచలేదు, నేను ఏ రోజు ప్రభుత్వ పథకాలు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. నేను మోటివేట్ చేసేది నా ప్రజలను. ఎట్లా మోటివేట్ చేసేదంటే, అంటే నేను విపక్షంగా ఉన్నప్పుడు నేను ఎట్లుంటుండే అనేది మాత్రం చెప్పగలుగుతా. అంటే మీ ధైర్యం గురించి, మీ సాహసాల గురించి నేను తక్కువ అంచనా ఏం వేస్తలేను. కానీ నేను ఒక విపక్షంగా ఉన్నప్పుడు మాత్రం ఒకటే చెప్పేది, ఈరోజు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ అయిందనుకో నేను ఊరనే కూర్చునేది, ఊరో కూర్చొని ఏం చేయకపోయింది, నేను ఎవరు కొబ్బరికాయ కొడుతురు, ఎవరికి శాలువాలు వేసిర్రు చూసేది, చూసేసి ఆ కొబ్బరికాయ కొట్టడానికి ఫోన్ కొట్టేది మా వాళ్ళు నేను కొట్టి, అరే బాబు ఎమ్మెల్యే వచ్చిండు చూసావా నీకు కొబ్బరికాయ ఇయ్యలేడు, అరే బాబు ఎమ్మెల్యే శాలువా కప్పిండా నీకు కప్పలేడు, నువ్వు నమస్తే పెడుతుంటే కూడా చూడలేదు. అంటే నేను వీడియోలు ఫోటోలు చూసుకుంటా వాళ్ళని మాత్రమే లేపేది. మేము ఎట్లా లేపేది అంటే మా చేతుల్నేమో ఏం లేకుంటుండే ఇయ్యనీకే, మళ్ళీ మేము గెలవాలి, మేము లోకల్ బాడీలో గెలవాలి, మా మేమంటే ఏందో నిరూపించిన ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు నా వెన్నంటి ఉండి విజయంలో కీలక పాత్ర పోషించిన మా అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారికి, అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, ఎంపీ అభ్యర్థులకు, ప్రవీణ్ సార్ గారికి, ముఖ్యంగా అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ, అంటే ముఖ్యంగా అంటే నన్ను పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నన్ను జనార్దన్ జనార్దన్ అన్న లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చొని నీకు భవిష్యత్తు ఉంటుంది, అధైర్యపడొద్దు, గెలుపోటములు సమానంగా స్వీకరించాలి, ఏం కాదు నువ్వు ఉండు మేమందరం ఉంటానని చెప్పి నిర్ణయించి కేసీఆర్ గారికి చెప్పి టికెట్ ఇప్పించి నా గెలుపును భుజస్కంధాలపైన వేసుకున్న నిజమైన టీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, శాసనసభ్యులు, అలాగే పార్టీ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అంటే ముఖ్యంగా అంటే సబ్జెక్ట్ వైజ్గా వస్తే అంటే నేను కొద్దిగా టైం తీసుకున్నా, ఏదైనా పొరపాట్లున్నా, ఆకలి అవుతున్నా కానీ ఒక పది నిమిషాలు నా గురించి కూర్చోవాలి. ఒకసారి అంటే నేను వచ్చిన పరిస్థితులు ఏంది, నేనున్న పరిస్థితులు ఏంది అంటే అని చెప్పి విశదీకరించి చెప్పిన దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలిచిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లందరికీ మరొక్కసారి చిన్న విన్నపం. ఎందుకంటే అన్నీ తెలిసి కూడా అధికార పక్షం ఉన్నా కూడా ప్రలోభాలకు గురి చేసిన మీరు ఏ విధంగా మొక్కవోని ధైర్యంతో నాకు ఓటేసి గెలిపించారో ముందు కూడా అంటే మేము ఫస్ట్ నాగర్ కర్నూలు కాదు అసలు మహబూబ్నగర్ డిస్టిక్లో ఫస్ట్ ఎవరైనా గెలుస్తారంటే జనార్దన్ అన్న గెలుస్తారంటే అని చెప్పి ప్రతిగా వాళ్ళు మీడియా మిత్రులు అంటే ఎవరైనా నోటెడ్గా చెప్తారు.
కానీ ఓటమి ఓటమి చూసిన తర్వాత అంటే నాకైనా వ్యక్తిగతంగా ఏమనిపించిందంటే ప్రజాసేవ కంటే అంటే ప్రజాసేవ కాదు, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛలు చేస్తేనే గెలిపిస్తారేమో అనే మనస్తత్వం కలిగిన ఓటర్లను చూసి అంటే భయం అనిపించింది. ఎందుకంటే కళ్యాణాలు చేసిర్రు, స్కూళ్ళు కట్టించిర్రు, వ్యక్తిగతంగా కూడా చాలామందికి ఆదుకున్నారు, ప్రభుత్వం నుంచి కూడా ఇన్ని ఆదుకున్నా ఎందుకు ఓడిపోయారంట అని చెప్పి నేను అనుకున్నా. కానీ దీంట్లో ఓడిపోవడానికి ఎవరో కారణం కాదు, ప్రజలు అస్సలే కారణం కాదు, మన దాంట్లో లీడర్లు. చాలామందికి ఏమైందంటే పోరాట పటిమతోటి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కానీ ఈ మధ్య అంటే కొంతమంది కొంతమంది స్వప్రయోజనాల గురించి జాయిన్ అయ్యి నిజమైన కార్యకర్తలు ఏమనుకున్నారంటే అరే ఎవరినో జాయిన్ చేసుకోండు మమ్మల్ని పట్టించుకుంటలేడు అన్న అంటని, వీళ్ళేమో సంపాదించుకోనికి వచ్చిన వాళ్ళు అరే సాధ్యమైన సంపాదించుకోవాలని వాళ్ళు కొంతమంది అంటే నేను చూసిన అంటే గ్రౌండ్ లెవెల్ లెవెల్లో చూసిన ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చినప్పుడు సర్పంచ్లకు ఇద్దరు ముగ్గురు నిలబడతారు, కాంపిటీషన్ అవుతుంది. ఎవరికి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే ఎట్లయినా కానీ ఎవరికి ఒక్కరికే చెప్పవలసి వస్తే అందరికీ చెప్పరాదు. ఆ ఒక్కరు మాత్రము పార్టీ గురించి పనిచేసినారని నేను గెలిచినా కానీ వాళ్ళు నిద్రపోయారు. ఆ ఇద్దరు ఎవరైతే చేయలేరో వాళ్ళు కూడా నాకు ఆ రోజు చెప్పలేడు కాబట్టి వాళ్ళు నిద్రపోయారు. అంటే మనది మనమే ఓడగొట్టుకున్నా కానీ ప్రజలు మనల్ని ఓడగొట్టుకోలేరు. దయచేసి ఒకటి మాత్రం చెప్తున్నా, నేను ఒక స్థానిక సంస్థల నుంచి ఒక ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, జెడ్పీటీసీగా అనుభవంతో చెప్తున్నా, పదవులు ముఖ్యం కాదు. ఎందుకంటే ఒక సర్పంచ్ అయినా అయితా అంటని చెప్పి ఉరుకులాడిన వాళ్ళకి అందరికీ సర్పంచ్ పదవిలో ఏముంటుంది అనేది అందరికీ తెలుసు. నేను ఎంపీటీసీ అవుతా, నేను ఎంపీపీ అవుతా అని చెప్పి ఉరుకులాడిన వాళ్ళందరికీ ఎంపీటీసీల నిధులు ఏముంటాయో ఇప్పుడు తెలుసు. అలాగే జెడ్పీటీసీలకు, జెడ్పీ వైస్ చైర్మన్లకు కాంపిటీషన్లు కొట్టిన వాళ్ళందరికీ కూడా తెలుసు. దానికంటే ఒక నిజమైన కార్యకర్తగా ఉండుడే యథార్థం అంట అని చెప్పి చాలామంది ఇప్పుడైతే పదవులు అనుభవించిన వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే పదవేమో పెద్దదైపోయింది, ఏదైనా చేద్దామంటేనేమో నిధులు ఉండయి. అంటే అలాంటి పరిస్థితుల్లో మనం మైనస్ మైనస్ అయినాం. రానోళ్ళేమో రాకేయలేరు, ఉన్నోళ్ళేమో నాకు వచ్చి.
మీ అందరికీ తెలుసు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు, నేను మీకు చెప్పేంత అవసరముగా లేదు. ఇవాళ ఊకేందుకు ఇవాళ పెద్దలు ప్రవీణ్ కుమార్ సార్ గారు వచ్చారు. ఓటమి అయిపోయిన తర్వాత నేనే సార్ ఒక్కసారి రారండి, వారు ఒక పదిహేను ఇరవై రోజులు బిజీ ఉండడం వల్ల పోయిన వారమే ఈ కార్యక్రమం పెట్టేది ఉండే. వారు నాలుగైదు రోజులు నాకు పని ఉంది, నేను రాలేకపోతున్నానంటే ఈరోజు టైం తీసుకొని ఇవాళ పెట్టినాం. వారికి హృదయపూర్వకంగా సార్ కొద్దిగా మేము మీకు ఆశించినంత ఇవ్వలేకపోయినాం, మా కార్యకర్తల తరపున నన్ను కొద్దిగా మన్నించండి సార్, మీకు నేను న్యాయం చేయలేకపోయినా చేయాలని తపన ఉండే, మీరు గెలిస్తే నాకు కొండంత ఒక అన్నలాగా నాకు ధైర్యం ఉండేది. ఏదొచ్చినా ఇద్దరం కలిసి కార్యకర్తలను నాగర్ కర్నూలును కాపాడుకోవాలనుకున్నాం. నేను ఉన్నప్పటికీ ఇది నాగర్ కర్నూలు సార్, ఇది ఇది కర్నూలు అయిపోయింది సార్. మరి నాగర్ కర్నూలు పోయి పక్కన ఉన్నటువంటి నాగర్ కర్నూలు తీసేసి కర్నూలు అనే రాజకీయం, ఫ్యాక్షన్ రాజకీయం తీసుకొచ్చారు. అది ఎంతవరకు ప్రజలు ఎమ్మెల్యేని ఎన్నుకున్నది మర్రి జనార్దన్ రెడ్డి చేసిన దానికన్నా గొప్పగా చేయాలని. ఎంత విచిత్రం సార్ అంటే, నేను రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి సిరిసవాడలో స్కూల్ కట్టి, మర్రి రిటైల్ కంపెనీ నా కంపెనీ ఉంది సార్, మర్రి రిటైల్ కంపెనీలో నేను స్కూల్ కడితే నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన స్కూల్కు పోయి నిన్న పోయి మళ్ళీ ఆ మర్రి రిటైల్ కంపెనీకి బట్ట కట్టి ఓపెన్ చేసిరు సార్. ఎంత దారుణం చెప్పండి, ఎంతవరకు దారుణం, ఎంతవరకు కరెక్ట్ ఇది? అరే ఆ బోర్డు గోడకున్న పేరు తీసేయగలుగుతావు, కానీ ప్రజల గుండెల్లో మర్రి జనార్దన్ రెడ్డిని తీసేయలేవు కదా. గోడకున్న పేరు తీసేయగలుగుతావు, తీసేయి, నాకే అభ్యంతరం లేదు. రియల్గా నేను రెండు వేల పద్నాలుగు నేను ఎమ్మెల్యే అయినప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టుకున్నారు, రెండు ఎకరాల థర్డ్ రో స్కూల్ ఇచ్చి లక్ష రూపాయలు ఇచ్చి, ఆ లక్ష రూపాయల మీద కూచుకుల్లా అని పేరు పెడితే నేను ఆ రోజు ఎమ్మెల్యే అయినప్పుడు అది తీసేయచ్చు కదా, నేను అది తీసేయలే. అది ఆశయంగా తీసుకొని నేను నాలుగు స్కూల్ కట్టినా. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నీకు సేవా గుణం ఉంటే నీవు నన్ను ఆదర్శంగా తీసుకొని నాలుగు స్కూల్ కట్టి బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకో. అరే నేను కట్టిన స్కూల్కు నా మర్రి జనార్దన్ రెడ్డి మర్రి రిటైల్ అని పేరుంటే చూడలేకపోతే నీ కళ్ళు అవి కళ్ళేనా, దాని కళ్ళు అంటారా అనరు. నేను చేసినటువంటికి నేను నాలుగు స్కూల్ కడితే నువ్వు ఎనిమిది కట్టు, నేను సంవత్సరానికి రెండు సంవత్సరాలకు పెళ్లి చేస్తే నువ్వు ఆరు నెలలకు ఒకసారి పెళ్ళిళ్ళు చేయి, నేను ఐదు రూపాయలకు భోజనం పెడితే నువ్వు రూపాయికి భోజనం పెట్టు, ఫ్రీగా పెట్టు, తప్పేం లేదు. నేనే వచ్చి నీకు సన్మానం చేస్తా స్కూల్కి వచ్చి, నన్ను పిలవకోలేదు. నేను ఇవాళ మీకు చెప్తున్నా, ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏదైనా స్కూల్ కట్టిర్రు, మీరు పిలిచినా పిలవకపోయినా నేను నా భార్య మా కార్యకర్తలు ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైనా నెంబర్ వస్తే ఆయన ఇంటికి పోయే నేను చాలా కప్పొస్తా, శభాష్ అని చెప్పొస్తా. నా ధనం అది, నాకు అట్లాంటి గుణం ఉంది. మీలాగా లేకి గుణాలు లేకి తత్వం నాకు అవసరం లేదు. అది మంచి పని ఎవరైనా చేసినా సరే, అది మన శత్రువు చేసినా ఒప్పుకునే తత్వం, ఒప్పుకునే గుణం రాజకీయ నాయకుడు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే నువ్వు మంచి పని చేసినావంటే సతాయిస్తాం చేస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్, ఏమవరకు కరెక్ట్, అది ప్రజలే నిర్ణయిస్తారు. మీరు ఆలోచన చేయండి. పార్టీ క్యాడర్ గట్టిగా ఉండాలి.
ఒక్కోసారి అనుమానాలు జరుగుతాయి, నాకు బిల్లు రాలేదనో, నాకు ఇంకో చిన్న కేసులు అయినవనో. మనం పార్టీల గురించి ఆలోచిస్తే అది కరెక్ట్ కాదు. అధికారం ఉన్నప్పుడు కొన్ని జరిగినాయి, ఇప్పుడు జరగవు కొన్ని పనులు. ఓపికగా ఈ నాలుగు సంవత్సరాలు ఓపిక ఉండగలిగితే, గట్టిగా నీలో నీలో నాలో మనం పట్టుత్వం వస్తే, కేడర్లో పట్టుత్వం వస్తే అధికారం మళ్ళీ మనను వెతుక్కుంటూ వస్తుంది.